దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. ఇది వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మనం అనేక సందర్భాలలో అనేక పనుల భారం కలిగి ఉండి ఆ భారము మోయలేక లేక ఆ పనులు చేయలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీ మార్గమును యెహోవాకు అప్పగించు, ఆయన నమ్ముకో, ఆయన నీ కార్యములు నెరవేరుస్తారు. సమూయేలు మొదటి గ్రంథం ముప్పై అధ్యాయము మొదటి నుంచి పద్దెనిమిది వచనాలు చదివినప్పుడు దావీదు కుటుంబం అంతా తన భార్యలు పిల్లలు సిక్లగులో ఉన్నారు. దావీదు సిక్లగులో లేనటువంటి సమయంలో అమాలేకీయులు సిక్లగు మీద దండెత్తి ఆ పట్టణం అంతా కాల్చివేసి దావీదు యొక్క భార్యలను పిల్లలను అందరినీ కూడా చెరపెట్టుకుని తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత దావీదు వచ్చి చూచేటప్పటికి పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఆ సందర్భంలో దావీదు ఏడ్చి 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 ఇంకేమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఎనిమిదో వచనం చదివితే తన భారం అంతా కూడా దేవుని చేతికి అప్పగిస్తున్నాడు. నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. దావీదు అంటున్నాడు, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చాను. ఆ మాట దేవుడు సెలవిచ్చిన తర్వాత దావీదు సిక్లగు మీదకు వెళ్ళాడు. ఓ రోజంతా కూడా ఆ సిక్లగులో ఉన్నటువంటి యవనస్తులను ఇంకా గొప్ప గొప్ప వారు అందరినీ కూడా హతం చేసి మరలా తిరిగి తన కుటుంబం అంతటిని కూడా తెచ్చుకోగలిగాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మీద నీ భారము, దేవునికి నీ మార్గాలు అప్పగిస్తే దేవుడు నువ్వు ఊహించలేనటువంటి స్థితిలో నీ పట్ల నీ కుటుంబం పట్ల గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని మీద విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు. ఆయన నీ మార్గాలన్నింటిలో నీ కార్యాలన్నింటిలో మార్గదర్శిగా ఉండి ఆయనే నడిపించి ఆయనే సహాయం చేసి అన్నిటిలో జయమిస్తారు. ఆయన మాట ఇచ్చారు, వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం నీ పట్ల నా పట్ల నెరవేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కనుక మన మార్గాలన్నీ కూడా దేవుని చేతికి అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవా, నీకు వందనాలు. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ మా మార్గములన్నీ నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభువా. కృప చూపించండి. విశ్వాసముతో విశ్వాసముతో నీకు అప్పగిస్తూ ఉండగా మా కార్యాలన్నీ నెరవేర్చి నీ నామాన్ని మహింపరచుకోమని యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.